మర్నాడు ఆనందరావు ఇంటిని, ఆ పరిసరాలని నిదానంగా చూడగలిగాడు ప్రసాద్. ఆనందరావు కూతురు రాత్రి బదులు చెప్పిన చిట్టీకి తండ్రి పోలిక స్కూలుకెళ్లే హడావిడిలో ఉంది. సంచి భుజాన తగిలించుకుని తల్లి తండ్రికి టాటా చెప్పింది. తండ్రి పోలిక వచ్చిన ఆడపిల్ల అదృష్టవంతురాలంటారు. ఈ అమ్మాయి భవిష్యత్ ఎలా ఉంటుంది? ఆనందరావు క్రితం రాత్రికి మళ్ళేనే వాలుకుర్చీలో కూర్చుని ఉన్నాడు. అతను స్నానాదులు ముగించి తన కోసం ఎదురు చూస్తున్నాడన్నది అర్థమైంది ప్రసాద్కి. రండి రండి, బాగా నిద్రపట్టిందా? రాత్రి మాట్లాడుతుంటేనే మీ కళ్ళు మూతలు పడిపోయినాయి నవ్వుతూ అడిగాడు ఆనందరావు. ఇక్కడింత నిద్ర వచ్చిందా? హోటల్కి వెళ్ళేటప్పటికి నిద్ర తేలిపోయింది. రాత్రి మీరు క్లేఫీట్ అంటే బురదకాళ్ళు అని అర్థం వచ్చే సిమిలి వాడారు. ఎవరి గురించా అని చాలాసేపు మదనపడ్డాను. నేను సరిగ్గా విన్నానా? మీరు ఆ మాట అన్నారా అన్నాను. సుందరమ్మ గారి గురించి అనుకుంటా. నా ఊహ నిజమే కదూ? పక్క బెంచి మీద కూర్చుంటూ అడిగాడు. ఈ ఆనందరావుని చూస్తే ప్రసాద్కి కొత్త మనిషిలాగా అనిపించటం లేదు. చాలా రోజుల నుంచి పరిచయం ఉన్న ఆత్మీయుడిలా అనిపిస్తున్నది. అవును, ఆమె నాతో అంత అబద్ధం ఆడతారనుకోలేదు. రాత్రంతా ఆమె గురించి ఆలోచిస్తూ గడిపాను. ఆవిడ గురించి చాలా అనుకున్నాను. కానీ అటువంటి అబద్ధం ఆవిడ ఎందుకు చెప్పారంటారు? ఆనందరావు కళ్ళల్లో బాధ కనుపాప నల్లగా విషాదానికి ప్రతిబింబాల వలె ఉన్నాయి. ఆవిడ అబద్ధం చెప్పలేదు. మరి పిల్లవాడు బతికే ఉన్నాడంటున్నారు? బతికే ఉన్నాడు. అయితే పిల్లవాడు బ్రతికి ఉన్నాడన్నది ఆమెకి తెలియదు. ఇది మరియమ్మ పని. మీ ఇద్దరికీ ఆ మరియమ్మే అబద్ధం చెప్పింది. My God, ఆ దొంగముండ చెప్పిందా? ఎందుకు చెప్పిందంటారు? ఊహించండి. మరియమ్మ స్వభావంతో మీకు పరిచయం ఉంది. ఎందుకు చెప్పి ఉంటుందో ఊహించి చూడాలి. డబ్బు కోసమా? అదే అయి ఉంటుంది. అవును, పిల్లవాడు బతికుంటే డబ్బు గుంజే అవకాశం ఉంటుంది. కానీ పోయాడంటే ఎలా లాభం? మీ పిల్లవాడిని 3 నెలల వాడిని తన తోటి ఆయాకి అమ్మేసింది. 200కి అమ్మింది అన్నాడు ప్రసాద్ చాలా సహజంగా. ఆనందరావు మాట్లాడలేదు. అతని కళ్ళల్లో దెబ్బతిన్న లేడి కళ్ళల్లోని బాధ, అది దేహానికో మనసుకో కూడా విడతీయలేనటువంటి తీవ్రమైన బాధ. ప్రసాద్కి ఆ కళ్ళల్లోకి చూడాలంటే సంకోచం ఉంది. మనిషి హృదయంలో గల తీవ్రమైన బాధ కళ్ళల్లో ఎలా ప్రతిఫలించగలగటం అతనికి ఇబ్బందిగా ఉంది. ఎలా ఓదార్చాలి? మళ్ళా సహజమైన వాతావరణం ఎలా సృష్టించాలి? ఆవరణలోకి చూస్తున్నాడు. ఎదురుగున్న మామిడి చెట్టు, ఆ చెట్టు ఒత్తుగా ఆకులు కొమ్మలతో చిన్నగా ఉంది. కొమ్మల మధ్య పక్షి కాబోలు గూడు కట్టుకుని ఉంది. ఆ గూడులోంచి చిన్న చిన్న కిచకిచలు, బహుశా అప్పుడే కళ్ళు తెరిచిన పిట్టలు కాబోలు. తల్లి వాటి నోట్లో తన ముక్కుతో ఆహారం పెడుతుంది. అవి ఆత్రంగా ఎంత తిన్నా చాలవన్నట్లు నోళ్ళు తెరిచి చూస్తున్నాయి. ఆ దృశ్యం ఎంతో మనోహరంగా ఉంది. ప్రసాద్ చెట్టు మించి తన దృష్టిని ఆనందరావు వైపుకి తిప్పాడు.
అతను ఆ పిట్టల వైపే చూస్తున్నాడు. అప్పుడే కళ్ళు తెరిచిన ఆ పిట్టలకి తల్లి ఆహారం పెడుతుంది తన ముక్కుతో. ఆ దృశ్యం అతని మనసులో ఎటువంటి ఆలోచనలని, సంక్షోభాన్ని రేకెత్తిస్తున్నదో. ఆనందరావు కళ్ళు తడితో తళతళమంటున్నాయి. ఏ క్షణానైనా ఆ కళ్ళు వర్షించవచ్చు. రెప్పవాల్చకుండా ఆ తల్లి పిట్ట వంకే చూస్తున్న అతని హృదయంలో ఎన్ని సముద్రాలు ఘోషిస్తున్నాయో, ఎన్ని అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయో. తలుపు దగ్గర గుమ్మం వెనుక ఎవరో నిల్చున్న అలికిడి. ఆనందరావు అంతర్దృష్టి ఉన్నట్లు తల వెనక్కి తిప్పి చూసి రా అన్నట్లు సైగ చేశాడు. ఆమె లోపలికెళ్ళి ట్రేలో వేడివేడి ఉప్మా 2 ప్లేట్లలో పెట్టుకు తీసుకువచ్చింది. ఆనందరావు వాలుకూర్చి చేతుల మీద పొడవైన వ్రాతబల్ల ఉంది. క్రితం రాత్రి ఆ బల్ల మీదే పేపర్లు పెట్టుకుని దిద్దుతూ ఉండటం గమనించాడు ప్రసాద్. ఈ పూట పేపర్లు కట్టలు లేవు. ఆ బల్ల మీద హిందూ ఉంది. అది పక్కకి తోసి ఉప్మా ప్లేటు బల్ల మీద ఉంచమన్నట్లు సైగ చేశాడు. ఆమె ఆనందరావు భార్య అయి ఉంటుంది అనుకున్నాడు ప్రసాద్. చామన ఛాయగా సన్నగా ఉంది. పెద్ద అందగత్తి కాదు, అనాకారి కాదు, మామూలు మధ్య వయసు గృహిణిలాగా ఉంది. ఒంటి మీద నగలు లేవు. సామాన్యమైన చీర కట్టుకుని ఉంది. ఆధునికంగా కూడా లేదు. మా ఆవిడ రమణి అంటూ పరిచయం చేశాడు. ఆమె చిరునవ్వు నవ్వి నమస్కరించింది. టిఫిన్ తీసుకోండి అతి నెమ్మదిగా అంది. ఆనందరావు చెప్పాడు కాబట్టి ఆమెకి చెముడు అని తెలిసింది, కానీ పైకి ఏ లోపం కనిపించటం లేదు. ప్రసాద్ మారు మాట్లాడకుండా ప్లేటు చేతిలోకి తీసుకున్నాడు. అతను టిఫిన్ తీసుకునే వచ్చాడు. కడుపు నిండుగా ఉంది, అయినా వద్దు అని చెప్పే ధైర్యం లేకపోయింది. బయట డ్రైవర్ ఉన్నాడు, అతనికి కూడా పెట్టు అన్నాడు ఆనందరావు చాలా నెమ్మదిగా స్వరం తగ్గించి. ఆమె అతని పెదవుల కదలికను జాగ్రత్తగా గమనించి లోపలికెళ్ళి మరో ప్లేటుతో ఉప్మా తీసుకొచ్చి వీధి వైపుకు వెళ్ళింది. భర్త పెదవుల కదలికను బట్టి ఆమె సులభంగా మాటలని అర్థం చేసుకుంటుంది కాబోలు అనుకున్నాడు ప్రసాద్. ఆనందరావు తన భావ సంచలనాన్ని, ఉద్రేకతని అదుపులో పెట్టుకున్నట్లున్నాడు. చూశారా, రాత్రి మా దాంపత్యం చూసి మీకు జాలి వేసింది కదూ. చాలామంది మమ్మల్ని చూసి అయ్యో పాపం అనుకుంటారు మొదట. మేము అందరిలాగా మామూలుగానే ఉంటామండి నవ్వాడు పెదవులతో. లోపల నుంచి 2 గ్లాసులతో కాఫీ వచ్చింది. ఆమె కాఫీ బల్ల మీద పెట్టి ఖాళీ ప్లేటు పట్టుకెళ్ళింది. నా కోసం లీవు పెట్టారా? రాత్రే చెప్పి ఉండాల్సింది, సాయంత్రం వచ్చి ఉండేవాడిని అన్నాడు ప్రసాద్ నొచ్చుకుంటూ. ప్రశాంతంగా ఉన్న కొలనులో రాయి వేశారు. అలలు రాకుండా ఎలా ఉంటాయి? చిరునవ్వుతో అన్నాడు ఆనందరావు. ప్రసాద్ మాట్లాడలేదు. మీకు నా కాళ్ళ గురించి చాలా ప్రశ్నలు వస్తున్నాయి కదూ, మర్యాద కాదని అడగకుండా ఊరుకున్నారా? ఈ కాళ్ళ మూలంగానే మాకు పెళ్లి జరగలేదు.
ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? సుందరమ్మ గారు నన్ను పెద్ద విపత్తు నుంచి తప్పించారు. నా నెత్తిన భారం పడకుండా ఆ బరువు తనే మోస్తానన్నారు. ఆమె కూడా అందరి తల్లులకి మళ్ళీ పంకజాన్ని పెళ్లి చేసుకోమని నా మీద ఒత్తిడి తెచ్చి గోల చేసి ఉంటే ఈ పాటికి ఏ గుమస్తాగానో రూపాయి రెండుకు ఇబ్బంది పడుతుండేవాడిని. తమాషాగా చెబుతున్నారు. మీకు తమాషాగా అనిపించినా అది పచ్చి నిజం. మా నాన్న గొప్ప చాదస్తుడు. డబ్బు ఉండి వితరణం లేని సగటు మనిషి. కట్నం పుచ్చుకోవాలి, గొప్ప సంబంధం చేసుకోవాలి ఇత్యాది కోరికలున్న మనిషి మా నాన్న. రావుగారు గొప్పవాళ్లేగా. అయితే మటుకు నెల తప్పిన పిల్లను చేసుకొనిచ్చే ఉదారుడు కాదు మా నాన్న. నా మెడలు వంచి సుందరమ్మ గారు పెళ్లి చేసి ఉంటే నేను ఇంట్లోంచి వచ్చేసి ఇల్లరికపు అల్లుణ్ణి అవ్వాల్సి వచ్చేది. లేకపోతే ఏ గుమస్తా ఉద్యోగమో సంపాదించి పాల డబ్బాల కోసం తిట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఆవిడ గొప్ప వ్యక్తి, ముందు చూపుతో ఇవన్నీ తప్పించారు. నాకు 5 ఏళ్ళు టైం ఇచ్చారు చదువుకుని నిర్ణయానికి రావటానికి. అవును చెప్పారు. దాని విచిత్రం ఏమిటంటే ఆమె తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పదో ఆనాడు నాకు అర్థం కాలేదు. అప్పటికి తాత్కాలికంగా బరువు నెత్తిన పడకపోయినా మనసులో ఏదో వెళ్తి. నా బాధ్యత నేను నిర్వహించనీయకుండా ఆమె అడ్డుకున్నారని ఎక్కడో గుచ్చుకుంటూ ఉండేది. మీరు చెప్పిన సైకాలజీ తరచుగా కనిపిస్తుంటుంది. మన కోసం ఇతరులు మంచి నిర్ణయాలు తీసుకున్నా అది నిర్ణయించుకునే చాయిస్ మనకి వదలనప్పుడు కాస్త కినుకుగా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ, నాకు అలాగే ఉండేది. ఆ అవసరం చదువు పూర్తి చెయ్యలేకపోయాను. అలా అని హాస్పిటల్కి వెళ్ళి చూసే ధైర్యమూ లేదు. సుందరమ్మ గారికి ఇచ్చిన మాట తప్పే మనోబలమూ లేదు. మా నాన్నను పీడించి డబ్బు తీసుకుని చేడామాడా ఊళ్ళు తిరుగుతుండేవాడిని. అప్పుడే బస్ యాక్సిడెంట్ అయ్యింది. నిండుగా ఉన్న బస్ హైదరాబాద్ నుంచి వస్తూ చెట్టుకు కొట్టుకుంది. ముందు వరుసలో ఉన్న నేను కిందికి పడిపోయానట. రెండు కాళ్ళు చక్రం మధ్యన చిక్కుకున్నాయట. నాకైతే తెలియదు. స్పృహ వచ్చాక ఆసుపత్రిలో ఒక్కొక్క ప్యాసింజరు యాక్సిడెంట్ ఎలా జరిగిందో చెబుతూ వచ్చారు. డ్రైవరు, అతని ఎడంవైపు కూర్చున్న ముగ్గురు నుగ్గునుగ్గైపోయారు. నేను మటుకు రెండు కాళ్ళు పోగొట్టుకుని ప్రాణాలతో బయటపడ్డాను. ఎన్నాళ్ళున్నారు మంచం మీద? అతను బాధగా నవ్వాడు. అవి రోజులు కాదు, గంటలు కాదు, నిమిషాలు కాదు, క్షణాలు. క్షణం క్షణం అని లెక్క పెట్టినప్పుడు నేను పడ్డ బాధ, నొప్పి అర్థమవుతాయి. జంతువులాగా అరిచానట. నా కంఠం నాదిలాగా లేదట. కీచుగా వెర్రికేకలు వేశానట. నాకైతే తెలియదు. ఆ తర్వాత రెండు కాళ్ళు తీసేశాక నయమవటానికి బాధ, కాళ్ళు లేని నా స్థితికి భయం, ఎలా ఎలా ఏమైపోతాను, ఎలా బ్రతుకుతాను అన్న భయం. ఎన్నిసార్లు చచ్చిపోయానో, ఎన్నిసార్లు మృత్యువుని రమ్మని కోరుకున్నానో చెప్పినా అర్థం కాదు. ప్రసాద్ మాట్లాడలేదు. కొన్ని సమయాల్లో మాటలు భావశూన్యంగా పేలవంగా ఉంటాయి.
ఆ తర్వాత నాకు కర్రకాళ్ళు బూట్లు పెట్టడానికి ప్రయత్నం. అబ్బా, అది తలుచుకుంటే ఆ రోజులు, ఆ యాతన, బాధ, నిస్సహాయత, కోపం, కసి. ఒక్కో రోజున అలా దేక్కుంటూ లోకంలోకి వెళ్ళిపోవాలి. కాళ్ళు లేని కబోదిని అంటూ అడుక్కుని బ్రతకటం హాయి అనిపించేది. ఇనుప బూట్లు అడ్జస్ట్ అయ్యేటప్పటికీ బాధ అనిపిస్తున్నప్పుడు ప్రతిరోజు యమయాతన. ఆ షూస్ తొడగటానికి డాక్టర్ వస్తాడంటే భయం. ఎంత ఆత్మశక్తి ఉన్నా దైహికమైన బాధ తట్టుకోవటం చాలా కష్టం. I understand. మీకు అర్థం కాదు, మీరు ఊహించుకోలేరు. ప్రతి క్షణం నేను పాపం చేశాను, ఒక ఆడపిల్ల జీవితం పాడు చేశాను, ఆ పాపం వల్లే నాకు ఈ శిక్ష పడింది అన్న భయం, దైహికమైన బాధ, ఈ రెండు నన్ను తూట్లు పొడుస్తుండేవి. మానసికమైన భయం, పాపభీతి, ఇవి మనిషిని చెదలా తినేస్తాయి. కర్రని దొలిచినట్లు బుర్రని క్షణం క్షణం దొలిచేసి చిత్రహింసకు గురి చేస్తుంది పాపభీతి. మందులు తినేవాడిని. హాస్పిటల్లో అన్ని వైద్యాలు చేస్తున్నారు. నాకు బలం పట్టేది కాదు. ఎంత ప్రయత్నించినా బూట్లు వేసుకుని కదలలేకపోయేవాడిని. చిన్న వయసులో ఉన్న నేను ఎందుకిలా వైద్యానికి రెస్పాండ్ అవటం లేదో డాక్టర్లకి, మా వాళ్ళకి కూడా బోధపడేది కాదు. కాళ్ళు లేకపోయినా ప్రాణంతో ఉన్నందుకు నా తల్లిదండ్రులు 1000 దేవుళ్ళకి మొక్కుకున్నారు. అయినా నాలో భయం, అశాంతి. మరీ రాత్రులు ఒక్కోసారి భయంతో పిచ్చికేకలు వేసేవాడినట. అది బస్ కింద పడినప్పటి భయం అనుకునేవారు. కాదు, నేను తప్పు చేశాను, దానికి ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నాను అన్న బాధ. ఈ మానసిక క్షోభ అనుభవించలేక నా మనసులో భయాన్ని ఎవరు ముందైనా వెళ్ళబోసుకోవాలని తహతహలాడిపోతుండేవాడిని. అప్పుడే సుందరమ్మ గారికి ఉత్తరం రాశాను. నా గురించి పూర్తిగా మర్చిపోండి, రెండు కాళ్ళు పోయి ఆసుపత్రిలో ఉన్నాను, నన్ను క్షమించండి అని ఎందుకు రాశానో, ఏ ప్రేరణ వల్ల రాశానో ఇప్పటికీ చెప్పలేను. కానీ ఉత్తరం రాసి పడేశాను వణికే చేతులతో. జవాబు రాశారా? అంతకంటే అద్భుతమైన పని చేశారు. ఏం చేశారు? మిమ్మల్ని క్షమించారా? మీరు ఊహించుకోలేరు. అసలు మామూలు మనుషులు ఇంత ఉదాత్తంగా ప్రవర్తించలేరు. ఆమె వారం లోపున హైదరాబాద్ వచ్చారు నన్ను చూడటానికి. తనే స్వయంగా వచ్చారు. నిజంగానా? మిమ్మల్ని చూడటానికి వచ్చారా? ఆమె రావటం నా జీవితంలో గొప్ప మలుపు. రావటమే కాదు, నా మంచం మీద కూర్చుని నన్ను ఓదార్చారు. పాపభీతి, పాపం గీపం లాంటివని ఏమీ మనసులో పెట్టుకోవద్దు అన్నారు. జరిగిన విషయాలు అందరూ మర్చిపోవాలన్నారు. అందరూ అంటే మీ వాళ్ళకి తెలుసా?
పంకజం ఆమె నేను అని అర్థం. ఆ పుట్టినవాడు ఎవరి ప్రమేయం లేకుండా ఈ లోకంలోకి వచ్చిన ఆ ప్రాణి పోయాడని ఆమె చెప్పారు. ఆవిడికి ఎలా తెలుసు? పంకజం కోలుకోవటానికి 6 నెలలు పట్టిందట. హాస్టల్లో ఉంచి పంకజాన్ని మళ్ళీ పిఈసిలో చేర్చారట. ఆ తర్వాత మరియమ్మ దగ్గరికి వెళ్ళారట ఆ పిల్లవాడిని తీసుకురావటానికి. రిమార్కబుల్. అవును, అందుకు సందేహం లేదు. ఆ పిల్లవాడిని తను పెంచి పెద్ద చేయాలనుకున్నారు. అంతదాకా మరియమ్మని చూడమని కొంత డబ్బు ఇచ్చారట. అవును, 5,000. అరే బాప్రే, 5,000? మీకెలా తెలుసు? 10,000 ఇచ్చారని నేను డబ్బా ఇస్తే 10 కాదు 5 అంది అన్నాడు ప్రసాద్. ఆ పిల్లవాడు 3 నెలలు బతికి చచ్చిపోయాడని చెప్పిందట. ఎక్కడ పాతిపెట్టారో కూడా చూపించిందట. ఓసి దీని దుంపతెగా అన్నాడు ప్రసాద్ ఇంకేమనలేక. అప్పుడు చెప్పారు, నువ్వు పాపం చేశానని కుమిలిపోకు, ఆ పిల్లవాడు లేడు, పంకజం నిన్ను మర్చిపోయినట్లే లెక్క. మామూలుగా సరదాగా కాలేజీకి వెళుతుంది. నువ్వు ఎందుకు ఇలా హింస పడుతున్నావు? నా మీద గౌరవం ఉంటే నువ్వు చదువుకోవాలి. నాకిచ్చిన మాట మర్చిపోతున్నావు. నువ్వు ఎంఏ అవ్వాలి అంటూ నాకు ధైర్యం చెప్పి ఓదార్చారు. చెప్పటం ఆపి అలా శూన్యములకు చూస్తూ ఉండిపోయాడు ఆనందరావు. బహుశా అతను జ్ఞాపకాల దొంతరలో వెతుకుతున్నాడేమో. ఆమె రాక నాలో గొప్ప మార్పు తెచ్చింది. చెప్పటం ఆరంభించాడు మళ్ళీ. నా మనసులోని భయాల్ని చెప్పుకున్నాక హృదయభారం తగ్గింది. మనసు తేలికపడింది. సుందరమ్మ గారు వాళ్ళు ఊరు వెళ్ళాక నాకు పోస్టులో 2 పుస్తకాలు పంపారు. ఏమిటవి? రూజ్వెల్ బయోగ్రఫీ, రెండోది హెలెన్ కెల్లర్ జీవిత చరిత్ర. ఈ రెండు తెలుగు ట్రాన్స్లేషన్ పంపారు. నాకు పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఆమె మీద గౌరవంతో కాలం గడపటానికి ఆ రెండు చదివాను. అక్కడితో నేను చీకటి నుంచి వెలుగులోకి వచ్చాను. మళ్ళీ జన్మ ఎత్తాను. కొత్త మనిషిని అయ్యాను. అంతదాకా ఉన్న పాప భయం పోయి పట్టుదల, ధైర్యం వచ్చాయి. అప్పుడు కోలుకోవటం మొదలుపెట్టాను. కాళ్ళకి షూస్ కూడా వేసుకుని నొప్పైనా సరే మంచం పట్టుకుని నడవటం ప్రారంభించాను అని దీర్ఘమైన నిట్టూర్పు విడిచాడు ఆనందరావు. మనుషులందరూ ఒకటే అని ఉపన్యాసాలు ఇస్తుంటారు. సుందరమ్మ గారిని గురించి తెలుసుకున్నాక అవి ఎంత అబద్ధాలు అనిపిస్తుంది. నిజమే, ఆమె పైకి మామూలు గృహిణిలాగా కనిపిస్తారు. పచ్చగా ఒంటి నిండా నగలతో ప్రసన్నంగా ఉంటారు. ఇలా ఎంతమంది స్త్రీలు ఉంటారు? ఉంటారు చాలామంది. మధ్య వయసున్న సంపన్న గృహిణులు పైకి నవ్వుతున్న వాళ్ళలో ఇంతటి సంస్కారం, ఆలోచన శక్తి ఉండదు. గృహిణులందరూ సుందరమ్మ గారు కాలేరు అన్నాడు ఆనందరావు తీర్పు చెబుతున్నట్లు. మీరు మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళారని విన్నాను. మరియమ్మకి మీ యాక్సిడెంట్ గురించి తెలీదా?
తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే నేను కారులోంచి అంటే ట్యాక్సీలోంచి దిగలేదు. ఈ మరియమ్మ ఉంది చూసారా, దానిది డెవిల్స్ బ్రెయిన్. అది నాకోసారి ఉత్తరం రాసింది. డబ్బుకా? కాదు, నేను ఆసుపత్రి నుంచి వచ్చాక ఒక నెల్లాళ్లు కనుకుంటా. మగపిల్లవాడి బొమ్మ కార్డు మీద అంటించి పంపింది. ఫోటోనా? కాదు, మామూలు పేపర్లో పడే బొమ్మ కత్తిరించి కార్డు మీద అంటించి కింద సంతకం పెట్టింది. దాని తెలివితేటలు గ్రహించారా? పిల్లవాడు పుట్టాడనే సమాచారం నాకు తెలియచేయాలి. ఉత్తరం రాస్తే పట్టుబడతానని భయం. ఎవరి భయం? సుందరమ్మ గారి భయం అయి ఉంటుంది. ఆ విషయం గుమ్మనగా రాసింది. అప్పటికి యాక్సిడెంట్ అవలేదనుకుంటా. కాలేదు, కానీ మగపిల్లవాడు అనేటప్పటికీ నాలో ఏదో కదలిక, సిగ్గుతో కూడిన గర్వం, నా రక్తం, నాలోని అంశ. ఇలా ఆ ఉత్తరం ఎవరికీ తెలియకుండా జేబులో పెట్టుకు తిరిగాను. కానీ వెళ్ళే ధైర్యం లేకపోయింది. ఆ తర్వాత అంతా మీకు తెలుసు. మీరు వచ్చారని చెప్పింది. అది మరో అబద్ధమా? కాదు, వెళ్ళాను. హాస్పిటల్ నుంచి డిశ్చార్జి చేశాక ఎందుకో ఒకసారి వెళ్ళి నిజానిజాలు కనుక్కోవాలనిపించింది. అప్పుడు వెళ్ళారన్నమాట. అప్పటికే ఈ పిల్లవాడిని అమ్మేసింది ఈ లంకిని, అందుకే భయపడి పోయాడని చెప్పింది అన్నాడు ప్రసాద్. చిత్రం, పిల్లల్ని అమ్ముకోవటం కొనటం ఇది కథల్లో చదువుతాం. నా రక్తాన్ని ఒక స్త్రీ అమ్మితే ఇంకో స్త్రీ కొనుక్కుందా? సారీ, మీకు బాధ కలిగిస్తున్నాను. ఆ విషయం చెప్పకుండా ఉండాల్సింది. నిజం ఎప్పుడూ బాధ పెడుతుందండి. అది జీవితం నాకు నేర్పిన పాఠం. ఆ పిల్లవాడి గురించి మీకు కుతూహలం లేదా? ఉండి ప్రయోజనం? అవకాశం ఉంటే వెనక్కి తీసుకొచ్చి. అలాంటి పని చేయను. సుందరమ్మ గారు నాకు కొన్ని ఆదర్శాలు, నిబంధనలు ఉండాలని ఆదేశించారు. మాటల్లో కాదు, ఆమె ఆచరణలో చేసి చూపారు. ఆ పిల్లవాడి వల్ల ఇక్కడ ఉన్న నా భార్యకి పిల్లకి బాధ కలుగుతుంది. సాఫీగా వెళ్ళిపోతున్న వాళ్ళ జీవితాల్ని సమస్యలమయం చెయ్యను. మీ అంతటి మనోబలం అందరికీ రాదు. నాకు లేదు. రాత్రంతా మదనపడ్డాను. ఆవిడ 20 ఏళ్ల క్రితం ఈ ప్రాణి వల్ల ఎవరి జీవితాలు తల్లకిందులు కాకూడదని అతి జాగ్రత్తగా వ్యవహరించారు. ఒక స్త్రీ ఆ పని చేయగలిగినప్పుడు నేనెందుకు చేయలేను? మీకు మనశ్శాంతిగా ఉంటుందని చెబుతున్నాను. రాబీకి మన ఇళ్లల్లో కంటే సొంత తల్లిదండ్రుల వద్ద కంటే ఎక్కువ ప్రేమ, అభిమానము లభించాయి. అది నేను నా కళ్ళతో చూసి చెబుతున్నాను అన్నాడు సాయి ప్రసాద్. ఇక ఆ విషయాలు చెప్పకండి. 20 ఏళ్ల క్రితం జరిగిన దుర్ఘటన అది అయిపోయింది. ఎక్కడి వాళ్ళం అక్కడ సర్దుకున్నాం అన్నాడు ఆనందరావు. కొంతసేపు నిశ్శబ్దం రాజ్యం చేసింది ఆ ఇద్దరి మధ్య. ఇంటికి మీ సందేహం నివృత్తి అయిందా? అయింది. కానీ మీ దగ్గర నుంచి తెలుసుకున్న విషయాల వల్ల ప్రస్తుతం నాకేం ఉపయోగం లేదు. ప్రశ్నార్థకంగా చూశాడు ఆనందరావు.
సుందరమ్మ గారు ఆ పిల్లవాడిని గుర్తించారు. ఎలా? ఆ విషయాలు ఎత్తవద్దన్నారుగా? నా హృదయాన్ని కదిలించే విధంగా చెప్పవద్దన్నాను. మీరు ఇంత దూరం ఒక లక్ష్యంతో వచ్చినప్పుడు కనీసం సలహా ఇవ్వటంలో తప్పులేదుగా. ఆ పిల్లవాడి కుడిపాదం మెలికపడి ఉంది. పై పెదవి మీద తొర్రే, ఆరేసి వేళ్లు రెండు చేతులకి. My God! ఆ రోజుల్లో నిద్రమందులు చాలా వాడారట. బహుశా అబార్షన్కి కూడా ప్రయత్నించి ఉండొచ్చు. అంచేత ఈ అవకరాలు. ఆగిపోయాడు ప్రసాద్. ఆనందరావు కళ్ళల్లో నీలి నీడలు. తెలిసి తెలియని వయసులో చేసిన ఆ చిన్న పొరపాటికి ఇంత శిక్ష, ఇంత వేదన ఉంటుందా? నేనెవరిని చెప్పటానికి? మనం అందరం ఎప్పుడూ ఒకప్పుడు తప్పులు చేస్తూనే ఉంటాం. శ్రీరామచంద్రులు ఎక్కడా ఉండరు, ఉండబోరు అన్నాడు ప్రసాద్. అటువంటప్పుడు ఈ శిక్ష ఏమిటి చెప్పండి? 20 ఏళ్లైనా నేరం చేశానన్న బాధ నా హృదయంలో కలుక్కోమంటూనే ఉంది. మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. నేను చెప్పిన ఈ మూడు సుందరమ్మ గారు గుర్తించటానికి కారణం ఆ పిల్లవాడిని వాళ్ళు అంటే ఆ పెంచుకున్న వారు ఈ దృష్టిలో చూడటం లేదు. అది మనలాగా వాళ్ళు అవకరం అని కూడా అనుకోవటం లేదు. మరి దేనికి గొడవంతా? సుందరమ్మ గారు ఆ పిల్లవాడిని గుర్తించి చంద్రహారం ఇచ్చారు. అది నిశ్చయంగా నిరూపణ అయ్యింది. మీరు ఇందాక అన్నారు, నిజంగా ఒక పిల్లవాడిని అమ్మటం ఇంకా ఈ కాలంలో జరుగుతుందంటారా? ఆహా, రూపాయిన్నర స్టాంపు పేపర్ మీద కరణం నోటరీ ఇద్దరు సంతకాలు పెట్టిన పత్రం నేను కళ్ళతో చూశాను అన్నాడు ప్రసాద్. మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఎందుకు ఇలా అయిపోతున్నాం? తనలో తను ప్రశ్నించుకున్నట్లు అడుగుతున్నాడు ఆనందరావు. ప్రసాద్ జవాబు చెప్పటానికి ఏమీ లేదన్నట్లుగా విని ఊరుకున్నాడు. ఆ పిల్లవాడు నాకు పుట్టాడని పైకి చెప్పటంలో ఏమన్నా ప్రయోజనం ఉంటుందా అని అడిగి, ఉండదు. అప్పుడు పంకజం పేరు బయటకొస్తుంది. ఈ చిక్కు ఎలా విడదీస్తారు అడిగాడు. ప్రసాద్ ఆనందరావు మాటలు వింటున్నా తనలో తాను ఆలోచించుకుంటున్నాడు. ఈ ఆనందరావు పంకజం గురించి ఒక ప్రశ్న అడగలేదు. కనీసం ఆమె గురించి కుతూహలం కూడా లేదా? లేక కావాలనే ఆలోచనలు అటువైపు వెళ్లకుండా మనసుని కంట్రోల్ చేసుకోగలుగుతున్నాడా? ఎదుట కూర్చున్న అతని వంక మరోసారి చూస్తున్నాడు ప్రసాద్. ఒత్తుగా ఉన్న పండిపోయిన జుట్టు నుదుటి మీద పడుతుంది. తెల్లగా బొద్దుగా ఉన్న ఆకృతి, ఆ కళ్ళు మటుకు రిమార్కబుల్గా ఉన్నాయి. యువకుడిగా ఉన్నప్పుడు ఇతను అందగాడై ఉండాలి. మీరు ఇద్దరు ప్రేమించుకున్నారా? అడిగాడు ప్రసాద్ తన మీద తనకి కంట్రోల్ లేకుండా. ప్రసాద్ ఉలిక్కిపడి ఎవరు అని అడిగి మళ్ళీ సర్దుకుని ఆ ప్రశ్నను అర్థం చేసుకున్నట్లు నవ్వి, ప్రేమ అంటే ఏమిటి?
ఆకర్షణ అనండి, ఒకరు లేకపోతే ఇంకొకరు బ్రతకలేమన్న భావం అనండి, మీరు ఎలా అనుకుంటే అలా. అలా అయితే అవేమీ కావు అని చెప్పాల్సి వస్తుంది. వీటన్నిటికీ మించి వయసు అని చెప్పుకోవాలి. అవకాశం, వయస్సు, కుతూహలం, అజ్ఞానం, జరగబోయే పరిణామం ఊహించలేని అమాయకత, ఇవి తప్ప ఇంకేమీ కారణం కాదు. నిజం చెప్పాలంటే పంకజం మొహం ఎలా ఉంటుందో కూడా జ్ఞాపకం లేదు. ఈనాడు పంకజం కనిపిస్తే నేను గుర్తించలేకపోవచ్చు. పంకజం కంటే సుందరమ్మ గారే నాకు ఎక్కువ జ్ఞాపకం వస్తుంటారు. ఆమె ముద్ర నా మనసు మీద ఎక్కువ ఉంది అన్నాడు ఆనందరావు. ఈ వ్యక్తిలోని నిజాయితీ చూస్తే ప్రసాద్కి గౌరవం కలుగుతుంది. మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడే వ్యక్తి కాదు ఇతను. మీ దగ్గరకు వచ్చాను, విషయాలు తిరగతోడి మిమ్మల్ని బాధ పెట్టాను. అయినా ఈ సమస్య ఆరంభమైన చోటనే ఉంది. చంద్రహారం ఎలిజబెత్ తమ్ముడు రాబీకి ఇచ్చిన మాట నిజం. అందుకు కారణం ఉంది. అది పైకి ఎలా చెప్పటం? పోనీ మీ పేరు చెబుతామనుకోండి, మీకు ఆ కుటుంబంతో ఉన్న సంబంధం పైకి చెప్పాలిగా. అప్పుడు ఆగిపోయాడు ప్రసాద్. సుందరమ్మ గారి ప్రభావం నా మీద ఉన్నట్లే ఆ ఇంట్లో మిగతా వారి మీద ఉంటే ఇంత గొడవ రాదు. పోనీ రావుగారికి చెప్పండి. ఏమని అడిగాడు ప్రసాద్. ఆ పిల్లవాడి గురించి. అది న్యాయం కాదు. పంకజానికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. అయితే ఆ ఆహారం వెనక్కి ఇచ్చేసి పొరపాటు జరిగిందని ఒప్పేసుకోమనండి ఆ నర్సుని. నిజాయితీ గురించి మీకెంత శక్తి ఉందో ఆ నర్సుకి అంత పట్టుదల ఉంది. యాగీ చేస్తుందా? చిచి, అలాంటిది కాదు. నా ఫ్రెండు డాక్టర్ పేరు, వాళ్ళ నర్సింగ్ హోమ్ పేరు చెడిపోవటం ఒప్పుకోనంటున్నది. ఎలా ఈ చిక్కుముడి ఎవరు విప్పుతారు? ఇందులో నా పాత్రని ఒప్పుకోమంటే బహిరంగంగా ఒప్పుకుంటాను. ఉత్తరం రాసి ఇస్తాను కావాలంటే. కానీ తల్లి ఎవరు అన్న ప్రశ్న వస్తుంది. అది బయటకొస్తే తప్ప అది దొంగతనం కాదు అన్నది రుజువు లేదు. ఒక చంద్రహారం కోసం ఇన్ని జీవితాల్ని కదల్చడం న్యాయం కాదనుకుంటా. మరి నిజం మాట ఏమిటి? ముందే చెప్పానుగా, నిజం ఎప్పుడూ చేదుగా ఉంటుంది, సమస్యల్ని సృష్టిస్తుందని. ఆ చంద్రహారానికి బదులుగా డబ్బిస్తాను, ఆ నర్సు ఊరుకుంటుందేమో కనుక్కోండి. మీరా? నా బాధ్యత ఇందులో కొంత ఉంది కదా, ఏమీ చేయలేకపోయినా డబ్బు ఇవ్వగలను. అతని కంఠం బొంగురుగా ఉంది, వేదనాభరితంగా ఉంది. ప్రసాద్ ఆనందరావు భార్యని గమనించాడు. ఇంటి పరిసరాలను పరిశీలించాడు. పెద్ద డబ్బున్నవాడిలాగా కనిపించలేదు. రెండు కాళ్ళు లేని ఈ వ్యక్తి ఎలా జీవిస్తున్నాడు? మొదటిసారి ఆలోచన వచ్చింది. జీవితం ఎలా గడుపుతున్నాడు? కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది అని. ప్రస్తుత సమస్య డబ్బుతో తీరదు. అవతల ఆ నర్సుకి డబ్బు మీద భ్రమలేదు. పిల్లవాడే వాళ్ళకి ముఖ్యం. కానీ దొంగతనం అంటగడితే మటుకు ఊరుకోరు. ఏం చేస్తారు? అడిగాడు కుతూహలంగా. ఒక స్త్రీ జీవనాధారం పోతుంది.
ఆ నర్సు తన తమ్ముడిని తల్లిని పోషించాలి తనకొచ్చే జీతంతో. 2. దొంగ కాని ఒక ఆడదాన్ని దొంగ అంటున్నాము. 3. ఒక నర్సింగ్ హోమ్కి ఇంతవరకు రాని ఒక చెడ్డ పేరు వస్తుంది. డాక్టర్ మూర్తి ఈ నర్సుపై దొంగతనం రుద్ది నర్సింగ్ హోమ్ ప్రతిష్టను కాపాడుకోవచ్చు. కానీ అతని అంతరాత్మ ఒప్పుకోవటం లేదు. అది అసలు వచ్చిన చిక్కు. చూసారా, అంతరాత్మ అనేది ఉంటే ఇదే చిక్కు. మీకు లేదా? ఉంది కాబట్టే, లేకపోతే వాళ్ళెవరూ నాకు తెలియదు అనేద్దును. కానీ కానీ ఆగిపోయాడు ఆనందరావు. ప్రస్తుత సమస్యతో సంబంధం లేని కొన్ని సంగతులు అడగనా? మీ వ్యక్తిగతమైనవి. ఇబ్బంది అయితే వద్దు అనండి, నేనేమీ అనుకోను. నా జీవితంలోని అవమానకరమైన కాలం గురించి చెప్పాను. అది ఒక బ్లాక్ స్పాట్. ఇంకా దాచుకోవాల్సినవి ఏమీ లేవు. అడగండి. మీరు ఎలా చదువుకున్నారు? పెళ్ళి అవా? పకపకా నవ్వాడు ఆనందరావు. ఇవి అందరూ అడిగే ప్రశ్నలే. ఇంట్లో ఉండే ప్రైవేట్గా BA పూర్తి చేశాను. యూనివర్సిటీకి నా పరిస్థితి రాసుకుంటే ప్రైవేట్గా MA రాయటానికి పర్మిషన్ ఇచ్చారు. ముందు ఎకనామిక్స్ చేశాను. ఆ తర్వాత సరదాకి పాలిటిక్స్, ఫిలాసఫీ చేశాను. ట్రిపుల్ MA చేసిన కాళ్ళు లేని ఆనందరావు అంటూ నా ఫ్రెండ్స్ నవ్వుతుంటారు. అతని కంఠంలో కించిత్ గర్వం. మరి స్కూలుకి ఎలా వెళ్తుంటారు? స్కూలుకు కాదు, జూనియర్ కాలేజీకి. ట్రైసికిల్ ఉంది, దానికి మోటార్ ఫిక్స్ చేయించాను. చాలా రోజులు పెళ్ళి వద్దు అనుకున్నాను. కానీ మా నాన్న అమ్మ నాకు ప్రపంచ జ్ఞానం నూరిపోశారు. మేము వెళ్ళిపోతే నిన్ను చూసుకునే తోడు కావాలి అని పోరి కాళ్ళు లేని వాడిని కూడా చేసుకునే బేద ఇంటి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేశారు అన్నాడు ఆనందరావు చాలా క్లుప్తంగా తన జీవిత కథ చెబుతూ. మాటల్లో అయితే ఇంత గబగబా చెప్పేశాడు. కానీ ఈ స్థితికి రావటానికి, ఈ మానసిక పరిణతి కోసం అతనెంత బాధపడి ఉంటాడో, ఎంత నిర్విరామ ప్రయత్నం చేసి ఉంటాడో. నేను వచ్చిన పని పూర్తి కాలేదు. అయినా మీ పరిచయం మటుకు మర్చిపోలేను. ఒక మంచి స్నేహితుడిని పొందగలిగాను అన్నాడు ప్రసాద్ కాస్త ఉద్రేకంగా. మనిద్దరి మధ్య ఈ సమస్య వెనుకనున్న సత్యాన్వేషణ ఒక కామన్ ఫ్యాక్టరు. మీరు, డాక్టర్ గారు, నేను అంతా నిజాన్ని పట్టుకోవాలని నిజం వెనుక పరుగులు పెడుతున్నాం. చూద్దాం సత్యం గెలుస్తుందో లేక మనం ఓడిపోతామో. ఏం జరిగిందో, దీని పర్యవసానం ఏమిటో నాకు రాస్తారుగా అడిగాడు ఆనందరావు. తప్పకుండాను అన్నాడు ప్రసాద్. ఒక విషయం నాకు మాట ఇవ్వండి. నా గురించి ఎవరికీ జ్ఞాపకం చేయకండి. ఆ పిల్లవాడికి కూడా నా గురించి చెప్పకండి. డబ్బు ఇవ్వగలను తప్ప ఏ విధంగానూ బాధ్యత తీసుకోలేను. అందుకని చెబుతున్నాను అన్నాడు ఆనందరావు. నాకు తెలుసు, నిజం గెలిస్తే నేనే స్వయంగా వచ్చి చెబుతాను అన్నాడు ప్రసాద్ లేచి చెయ్యి గట్టిగా పట్టుకుని.